శ్రీకాకుళం నగర కళింగ కోమటి సంఘం నూతన కార్యవర్గం ఏర్పాటు. శ్రీకాకుళం నగర కళింగ కోమటి సంఘం అధ్యక్షులుగా కోరాడ హరిగోపాల్ పేరును రెండు నెలల క్రితం ప్రత్యేక సమావేశంలో రాష్ట్ర సంఘం అధ్యక్షులు బోయిన గోవిందరాజులు వైసీపీ నాయకులతో సంప్రదించి ప్రకటించారు. ఈ ఆదివారం ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి అధ్యక్షుడు కోరాడ హరిగోపాల్ స్థానిక ప్రముఖుల సమక్షంలో నూతన కార్యవర్గాన్ని ప్రకటించారు. కార్యదర్శిగా కిల్లంశెట్టి రమేష్ కుమార్, కోశాధికారిగా మల్లా కళ్యాణ చక్రవర్తిని ఎంపిక చేశారు. అలాగే ముఖ్య సలహాదారుగా పొట్నూరు వెంకటరమణ ఎలియాస్ పొందూరు రమణ ఎంపిక చేశారు. వీరితో పాటు పలువురు ఉపాధ్యక్షులను, జాయింట్ సెక్రటరీలను ఎంపిక చేసి ప్రకటించారు. ఈ కార్యక్రమంలో మాజీ కమిటీ నాయకులు ఉన్న నాగరాజు, వయస్సు రాజు, మోహన్, బరాటం బాబ్జీ, కోరాడ రమేష్లను సన్మానించి జ్ఞాపకాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో అందవరపు ప్రసాదరావు, సంతోష్ కుమార్, డాక్టర్ జామి భీమశంకర్రావు, తంగుడు నాగేశ్వరరావు, వడ్ల మల్లేశ్వరరావు తదితర పట్టణ ప్రముఖులు, ప్రముఖ వ్యాపారులు పాల్గొన్నారు. శ్రీకాకుళం నగర కమిటీ అధ్యక్షులుగా కోరాడ హరిగోపాల్, కార్యదర్శిగా కిల్లంశెట్టి రమేష్ కుమార్, కోశాధికారిగా మల్లా కళ్యాణ చక్రవర్తి, ముఖ్య సలహాదారుగా పొట్నూరు వెంకటరమణ, అందరూ పొందూరు రమణగా పిలుస్తారు.
అందుకని ప్రెసిడెంట్ ఉన్నప్పుడు ఎప్పుడు కూడా మీరు మేము కొట్టాం దీపే తల్లి. అందరూ అలాగే చేయాలి.
ఎలాంటి పదవులు నిర్వహించలేదు. అయినప్పటికీ ఆ సంఘ పెద్దలు కానీ ఈ నగర పెద్దలు కానీ అందరూ నాకు అన్ని విషయాల్లో సహాయ సహకారాలు తీసుకునేవాళ్ళు, సలహాలు సూచనలు కూడా తీసుకునేవాళ్ళు. నేను కూడా అలాగే ఆ సంఘ కార్యక్రమాల్లో అన్నింటిలో చేదోడు వాదుగాడుగా ఉంటూ వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలన్నింటినీ ముందుకెళ్ళి ఆ కార్యక్రమం విజయవంతం చేసే వరకు వాళ్ళతో పాటు నేను సహకరించి వెళ్ళాను. ఇవే.
ఈరోజు ఈ కార్యక్రమం సమావేశం నాకు తెలిసి బయట వాళ్ళు ఎవరు కూడా కళింగ వైశ్యుల సమావేశం కాదేమో అన్న ఒక అనుమానంతో ఈ కార్యక్రమం జరుగుతుందనేది నా తాలూకు భావన. దయచేసి నేను తెలియపరిచేది ఒకటే, ఇదే ప్రశాంతమైన వాతావరణంలో సమావేశాలు వచ్చినప్పుడు ఇంతే డిగ్నిటీతో ఒకరికొకరు గౌరవించుకొని, అభిమానించుకొని, ఒకరికొకరు షేర్ చేసుకునే విధంగా కార్యక్రమం జరగాలని ఇది నిజంగా మొట్టమొదటి అధ్యక్షుడిగా వారికి ఫస్ట్ మెట్ అని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఎప్పుడైనా ఇటువంటి సమావేశాల వల్ల ప్రశాంతంగా ఒకరు అభిప్రాయాన్ని ఒకరు తెలియపరచుకోవడానికి, రెండు అందరూ కూడా కుల శ్రేయాభిలాషులే. నేను ఒకటే కోరుతున్నాను, నేను పార్టీలో పనిచేసినా సరే నేను ఒక కుల శ్రేయాభిలాషనే. ఎప్పుడు పట్టణ సంఘం ఏ పిలుపునిచ్చినా ఈ పట్టణ సంఘంతో మేమందరం కూడా ఎప్పుడు పనిచేయడానికైతే మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నామనే విషయం మీకు ఈ సందర్భంగా ఈ వేదిక ద్వారా తెలియపరుస్తున్నాను.
ఎంతైనా అవసరం ఉంది. ఎందుకంటే ఐక్యత ఉంటేనే మన మన కులానికి బలం, మంచి. అది మీరు అందరూ కూడా గుర్తించాలని ఈ మీ అందరి ముందు తెలియజేస్తున్నాను. అలాగే కొత్త కార్యవర్గం వాళ్ళ కార్యక్రమాల్ని ఇంకా జెట్ స్పీడ్తో స్టార్ట్ చేసి అందరి మన్నల్ని పొందాలని వాళ్ళకి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పాత కార్యవర్గం, ఇదివరకు ఉన్న సంఘాలు చేసిన మంచి కార్యక్రమాలు అన్నీ కూడా ముందుకు తీసుకెళ్తూ, నా సలహా ఏంటంటే కొత్త కార్యవర్గానికి విద్య విద్యా ప్రోత్సాహకాలు కూడా అదనంగా మనం ప్రోత్సహించాలని, ముందుకు ముందుకు తీసుకెళ్లాలని నా రిక్వెస్ట్.
తమ్ముడు నాగేశ్వరరావు గారు, కోరాడ హరిగోపాల్ గారు, వీళ్ళందరూ కిరణ్ కుమార్ రెడ్డి గారితో డైరెక్ట్గా కాంటాక్ట్ ఉండేది. రెండు వేల పదమూడులో ఏ జీవో తేవాలన్నా ఏది తేవాలన్నా కిరణ్ కుమార్ రెడ్డి గారితో, లోకల్ మినిస్టర్ గారితో, మరి ఎవరితో వెళ్ళేవారు కానీ మొత్తం పొలిటికల్ అటాచ్మెంట్ ఉండేది. సరే, వాళ్ళు వెళ్తున్నారు, మనం ముందుకెళ్దాం, వాళ్ళు చేస్తున్నారు, మనం చేద్దాం అని చెప్పేసి మేము రూరల్ అసోసియేషన్ పెట్టడం జరిగింది.